ఎంత చెప్పావనా?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. మీవేనా ఎద్దులు? మీ పేరు?
అయ్యానా
అయ్యన్న. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద తమ్ముడు.
పెద్ద తుమ్మల నుంచి. మీ ఫోన్ నెంబర్ ఏమని చెప్పండి, గట్టిగా చెప్పండి.
Eight nine seven eight nine seven five two three two.
Eight nine seven doubles times వస్తుందా?
Eight nine seven eight nine seven five two three two.
Okay, మీరు ఆయనతో బేరం మాట్లాడుకోవచ్చు. ఎంత చెప్పారు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. ఫిక్స్ రేటా? బేరం మాట్లాడుకోవచ్చు. ఓకేలే, సంతలో పోయి అంటే పోయాను, పోయలేకపోతే ఇంక బేరం మాట్లాడేసుకోండి. ఓకే రైట్. ఇంకా దగ్గర చూపిస్తాను వీటిని,
ఏదైనా బాత్ కరే సార్.
నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు ఆయనతోనే. సంత కొంచెం లేట్ అయ్యేసరికి చాలా సేల్ అవ్వడం జరిగింది. కొంచెం లేట్ అయ్యి రావడం ఈరోజు చాలా లేట్ అయింది. అడుగుదాం ఈ ఎద్దులు ఎంత చెప్పినా. కర్నూలు జిల్లా ఆదోని మండలం తాలూకా అయినటువంటి ఎద్దుల సంత, కర్నూలులో కర్నూలు జిల్లాలో జరిగే ఆదోనిలో ఎద్దుల సంత ఇది. కొంచెం లేట్ అయింది ఈ వారం. ఆది సో సారీ శుక్రవారం ఇరవై తారీఖు ట్వంటీ డేటు నవంబర్లో జరిగిన సంత ఇది. ఇరవై తారీఖు ట్వంటీ.